చికెన్ హలీమ్ తయారు చేసే విధానం: ముందుగా కందిపప్పు, శనగపప్పు, ఎర్రపప్పు, మినప్పప్పు, ఇరవై ఐదు గ్రాముల గోధుమలు వేసి నాలుగు గంటలు నానపెట్టి నీళ్లు వంపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్రెషర్ ప్యాన్ పెట్టి అందులో నానబెట్టిన పప్పులను వేసి నాలుగు వందల గ్రాముల చికెన్ వేసి కలిపి అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి కలిపి నీళ్లు పోసి మూత పెట్టి ఏడు విజిల్స్ వచ్చే వరకు ఉంచి ఆవిరిపోయిన తర్వాత బోన్స్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్మాష్ చేసి నీళ్లు పోసి అందులో చెక్క, బిర్యానీ ఆకు, అనాసా పువ్వు, అందులో కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలిపి కొద్దిగా సాఫ్రాన్ కలర్, ఒక కప్పు పాలు పోసి కలుపుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఒక కప్పు నెయ్యి వేసి కలిపి ఐదు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, తరిగిన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన వేడి వేడి చికెన్ హలీమ్ రెడీ.